తురకపాలెంలో నలభై మంది చనిపోయారు అని అందరికీ తెలిసిన తర్వాత సమీక్షలు పెడుతున్న వైద్య ఆరోగ్య శాఖ ఇప్పుడు విజయవాడ మీద ఏం చేయబోతుంది? తురకపాలెంలో మరణాలకి ఆర్ఎంపీ వాడినటువంటి కలుషిత సెలైనే కారణమా అనే ఒక గొప్ప అనుమానాన్ని తీసుకొచ్చారు తెర మీద. అది నిజంగా అనుకోండి, అతని మీద మరణశిక్ష కూడా విధించవచ్చు. నలభై మంది మరణాలకి కారణమైన ఆర్ఎంపీని, అసలు ఆర్ఎంపీ అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్, నిజంగా ఇతనికి ఆర్ఎంపీ సర్టిఫికెట్ ఉందా? ఉన్నా కూడా సెలైన్ కలుషితం కావడంతో ఇలా జరుగుతుంది అని అతను గుర్తించలేకపోయాడా? లేకపోతే వైద్య ఆరోగ్య శాఖ ఈ మరణాల గురించి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్, ఇతని దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాతే మరింత క్షీణించి ఆరోగ్యం ప్రభుత్వ ఆసుపత్రికి, ప్రైవేట్ ఆసుపత్రికి పరిగెత్తారట. ఇప్పుడు జనరల్గా ఒక జ్వరం వచ్చిందంటే ముందు ఏం చేస్తామంటే మనం పారాసిటమాల్ డోలోలో వేసేసుకుంటాం. తర్వాత ఏంటి, దగ్గరలో ఉన్నాడు ఎవడన్నా ఇంజక్షన్ చేస్తాంటే చేయించేసుకుంటారు పల్లెటూరులో కానీ ఈవెన్ హైదరాబాద్లో కూడా. ఎందుకంటే హైదరాబాద్లో ఓపీలన్నీ వెయ్యి రూపాయలు అయిపోయినాయి, ఐదు వందలు వెయ్యి రూపాయలు. సో ఇలా ఉంటుంది పరిస్థితి. కావాలని ఎవడు ఆర్ఎంపీ దగ్గరికి పోడు కదా, మంచి డాక్టర్ ఎదురుగానే ఉంటే. సో ఆర్ఎంపీ మెడకి దీన్ని అంతా చుట్టాలి అనేది అయితే నాకు ఈరోజు వార్తలు చూస్తే, పేపర్లను చూస్తే అనిపించింది. ఇంతమంది మరణాలకు కారణమైనప్పుడు ఏంటంటే అతని మీద మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టచ్చు. ఇదే ఒక డాక్టర్ మీద కూడా పెడతారు కదా, ఆర్ఎంపీ మీద పెట్టచ్చు. మెల్లిగా మెలియో మెలియోడోసోసిస్ అట, మెలియోడోసోసిస్ అది ఏంటి, ఆ వ్యాధి వెంటనే పంటి ద్వారా మెదడుకు సోకుద్ది అని చెప్పేసి చెన్నైలో కూడా ఇలానే ఒక డెంటిస్ట్ దగ్గర ఇలానే జరిగింది. దానికి వెల్లూరు క్రిస్టియన్ మెడికల్ కాలేజీ అక్కడ పోస్ట్ మార్టం చేస్తే ఈ మొత్తం వ్యవహారాన్ని తేలింది, ఇలా సెలైన్ ద్వారా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి అని దీనికి సాపత్యం అంటే పోలిక చేస్తూ కథనం వండి వార్చారు. అంటే ఏంటి ఇప్పుడు అసలు ఇక్కడ మంచినీళ్ళు బాగానే ఉన్నాయి, ఆహారం బాగానే జరుగుతుంది, గాలి మంచిదే వస్తుంది తురకపాలెంలో. ఏది ఇది జరిగిందంతా ఏంటంటే ఇతని దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళే. అసలు ఫస్ట్ ఈ కేసుని పరిశీలించిన ప్రైవేట్ డాక్టర్ గారిని సంప్రదిస్తున్నారట, మీరు ఎలా గుర్తించారు ఈ మెలియోడోసిస్ ఇది ఇదని. సరే, ఆ మరణాలకు సంబంధించి ఒక కంక్లూజన్ ఇవాళ రేపు వచ్చేస్తుంది, రైట్, దానివల్ల అయ్యి ఉండొచ్చు అని. మన వైద్య శాస్త్రానికి, మన అధికారులకి, వీళ్ళందరికీ ఒక ఇది కదా సవాల్ కదా ఇది. నలభై మంది నాలుగు నెలల్లో చనిపోతున్నారు ఒక గ్రామంలో, అది కూడా రాజధానికి చాలా దగ్గరలో, గుంటూరు లాంటి ఒక నగరానికి దగ్గరలో. అంటే దాని కారణాలు వెతకకుండా జస్ట్ మనం ఒక సెలైన్ సీసాలో కలుషితం కావడం అనే ఒక దానికి పరిమితం అవుతున్నామంటే చూడాలి, నిజంగా నిజం అదే అయితే ఎవరు చేయగలిగింది ఏం లేదు. దాని తర్వాత ఇప్పుడు విజయవాడలో డయేరియా, ఇద్దరు చనిపోయారట. సరే, వాళ్ళ వయసు ఎనభై ఐదు అరవై ఒకటి అంటే ఎక్కువగా విరోచనాలు అవడం వల్ల చనిపోయారు, మామూలుగా ఉన్నా కూడా అనుకున్నప్పుడు ఇంకా డెబ్బై మందికి వాంతులు, విరోచనాలు, డయేరియా లక్షణాలు అని ప్రస్తుతానికి రాస్తున్నారు. మరి వైద్య ఆరోగ్య శాఖ దీని మీద దృష్టి పెట్టాలి కదా, ఎందుకు ఇలా జరుగుతుంది? విజయవాడ క్యాపిటల్ సిటీ కదా ఒక రకంగా.
మాతృశ్రీ శ్రీ రాజరాజేశ్వరి న్యూ రాజరాజేశ్వరి పేటలో అట చిన్న పిల్లోడు రోడ్డు అదే బండల మీద పడుకున్న దృశ్యం ఒకటి, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్న ఒక మహిళని వాళ్ళ కుటుంబ సభ్యులు తరలిస్తున్న ఫోటో ఒకటి వేశారు స్టోరీల్లో. ఇది ఎందుకు అంటే వీళ్ళంట వినాయక చవితి రోజు సమారాధనలో తిన్న ఆహారం కలుషితం అయిందట. వినాయక చవితి నిమజ్జనాలు అయిపోయాయి కదా, అంటే ఇక్కడ లేటుగా ఏమైనా చేస్తున్నారా పద్దెనిమిదో రోజు ఏమన్నా? ఆ రోజు తిన్నదానికి ఈ రోజు అనుభవిస్తున్నారు అనుకోవాలా? ఏదో జరుగుతాయి ఒక్కోసారి ఫుడ్ పాయిజన్ జరిగితాయి. కానీ వాళ్ళు ఏమంటున్నారు స్థానికులు, ఇవన్నీ కూడా పత్రికలు రాసినాయి, మనం సొంతం కల్పించి మన కపిత్వాన్ని ప్రదర్శించట్లే. వాళ్ళే చెప్తున్నారు మంచినీటి చాలా దారుణంగా వస్తున్నాయి, రంగు మారిపోయింది అని. ఇక ఎలా తాగుతారండి ఆ మంచినీళ్ళు? వేరే దిక్కు లేకపోతేనే కదా. ఇంకా మనం వాళ్ళ మీద పడేడుద్దామా గత ప్రభుత్వం తాలూకాని? మరి జేజీఎం ఏమైంది? జేజీఎం ఈ జల్ జీవన్ మిషన్ మేము ఆ ప్రభుత్వం ఇవ్వలేదు అని పదహారో నెలలోకి ప్రవేశించాం కదా, ఇంకా నీళ్ళు ఆ ప్రభుత్వం నుంచి ఒక సరఫరా అవుతున్నాయి ఆ నగరానికి. ఈ ప్రభుత్వం వచ్చేసింది కదా, నాణ్యమైన మద్యం మనం అందిస్తున్నప్పుడు నాణ్యమైన మంచినీళ్ళు ఎందుకు అందించలేము? సింపుల్గా ఆలోచించండి. ఇదేదో విమర్శిస్తున్నారు ప్రభుత్వాన్ని, అప్పుడేమో నిద్రపోయారు, అప్పుడు పడుకున్నారు. నువ్వు లేచావు కదరా అప్పుడు, మరి ఈ కామెంట్ పెట్టేవాడు చెప్తున్నా, నువ్వు లేచావు కదా అప్పుడు, ఇప్పుడు పడుకుంటున్నావు నువ్వు. మరి మరణాలు అనేవి చాలా తీవ్రమైన శిక్షలు కుటుంబ సభ్యులకి. మనకి సహజంగా మారిపోయింది, తోలుమందంగా అయిపోయి మనం సహజంగా మారిపోయింది. లేకపోతే